ఇంకా సమ్మర్ సీజన్ పూర్తి స్థాయిలో మొదలే కాలేదు, కానీ అప్పుడే కరెంటు వినియోగం మామూలుగా లేదు. గతేడాది పీక్ సమ్మర్లో ఉన్న విద్యుత్ డిమాండ్ ఈసారి జనవరి, ఫిబ్రవరిలోనే కనిపించింది. ఇప్పుడే ఇలా ఉంటే ఇక అసలు సిసలు ఎండలు మొదలైతే విద్యుత్ వినియోగం ఏ రేంజ్లో ఉంటుందో అర్థమైపోతుంది. ఈసారి మార్చిలో విద్యుత్ డిమాండ్ 17,500 మెగావాట్ల గరిష్ట స్థాయికి చేరే అవకాశం ఉందని అంచనా వేసింది టీజీ ట్రాన్స్కో. సహజంగా సమ్మర్లో కరెంటు యూసేజ్ ఎక్కువగా ఉంటుంది. ఫ్యాన్లు, ఏసీలు నాన్ స్టాప్గా నడుస్తూనే ఉంటాయి. గృహ వినియోగంతో పాటు వ్యవసాయ వినియోగానికి కూడా విద్యుత్ చాలా అవసరం ఉంటుంది. ఇక పారిశ్రామిక రంగాల్లో విద్యుత్ వినియోగం గురించి చెప్పనవసరం లేదు. అయితే ఈసారి జనవరిలోనే 15,205 మెగావాట్ల డిమాండ్ ఏర్పడింది. ఫిబ్రవరిలోనూ అదే రేంజ్లో వినియోగం కనిపించింది. ఎండలు పూర్తిగా మొదలు కాకముందే ఈ రకమైన డిమాండ్ ఉంటే ఇక పీక్ సమ్మర్లో ఊహించని స్థాయిలో డిమాండ్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. విద్యుత్ గరిష్ట డిమాండ్ 2022-23లో 15,497 మెగావాట్లు, 23-24లో 15,623, 2024-25లో 16,601 మెగావాట్లుగా నమోదైనట్లు విద్యుత్ సంస్థ తెలిపింది. అయితే ఈసారి 17,500 మెగావాట్ల గరిష్ట స్థాయికి చేరే అవకాశం ఉందని అంచనా వేసింది టీజీ ట్రాన్స్కో. అయితే విద్యుత్ డిమాండ్ ఎంత పెరిగినా దానికి తగ్గట్లుగా సరఫరా అందించేందుకు విద్యుత్ సంస్థలు సిద్ధమవుతున్నాయి. డిమాండ్కు తగ్గ సప్లై చేయడానికి డిస్కంలు కసరత్తులు చేస్తున్నాయి. వేసవి డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని అదనపు సబ్స్టేషన్లు, పవర్ ట్రాన్స్ఫార్మర్లు, ఫీడర్ల పెంపును చేపట్టారు పవర్ అధికారులు. ఈ పనులు మార్చి 10 కల్లా పూర్తి చేస్తామంటున్నారు. విద్యుత్ని ఎంత వాడుకుంటే అంత అందించడానికి సిద్ధంగా ఉన్నామంటున్నారు విద్యుత్ అధికారులు. పవర్ కోతలు ఉండనే ఉండవని చెబుతున్నారు. మరోవైపు పెరుగుతున్న డిమాండ్కు తగ్గ విద్యుత్ను ఉత్పత్తి చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సింగరేణి ద్వారా నిరంతరాయంగా రోజుకు 17 లక్షల క్యూబిక్ మీటర్ల బొగ్గు సరఫరా జరిగే విధంగా ఏర్పాట్లు చూస్తున్నారు. దాంతోపాటు సోలార్ పవర్ల సామర్థ్యాన్ని కూడా పెంచాలని చూస్తున్నారు. ఇక పవర్ బ్యాంకింగ్ విధానం ద్వారా అత్యవసర పరిస్థితుల్లో డిమాండ్కు తగ్గట్లుగా విద్యుత్ సరఫరా చేయగలమని అధికారులు చెబుతున్నారు.